Three point mega అని ఎందుకు అంటున్నామంటే, గడిచిన పీటీఎంలో దాదాపు అరవై ఒక్క వేల ప్రభుత్వ పాఠశాలల్లో దాదాపు రెండు కోట్ల ముప్పై లక్షల మంది పీటీఎంలో పాల్గొనడం జరిగింది. ఇది ఒక వరల్డ్ రికార్డ్ కూడా సృష్టించాం. అందుకే దాన్ని మెగా అంటున్నాం, పెద్ద ఎత్తున చేస్తున్నాం కాబట్టి. పీటీఎం అంటే పేరెంట్స్ టీచర్స్ మీటింగ్. అంటే మన ఎవరైతే తల్లిదండ్రులు ఉన్నారో, పిల్లలు సంబంధించిన తల్లిదండ్రులు, అలాగే అధ్యాపకులు, వీరు పిల్లలు ఎలా చదువుతున్నారు, స్కూల్లో పరిస్థితులు ఏంటి, ఇంకా ఈ పిల్లల చదువులు మెరుగుపరచాలంటే ఏం పేరెంట్స్ ఏం చేయాలి, టీచర్స్ ఏం చేయాలనే ముఖ్య ఉద్దేశంతో పెట్టినటువంటి కార్యక్రమం. ఈ కార్యక్రమానికి ఇచ్చేసినటువంటి మన పిల్లలందరికీ, అలాగే తల్లిదండ్రులకి, అధ్యాపకులకి, అలాగే మా ప్రభుత్వం తరఫున ఉన్నటువంటి అధికారులకి, కూటమి నాయకులకు, ప్రతి ఒక్కరికి కూడా పేరు పేరున హృదయపూర్వక నమస్కారాలు తెలుపుతూ, ఈ కార్యక్రమం ఎంతో ఘనంగా ఒక పండగ వాతావరణంలో జరుపుకోవాలని చెప్పి విద్యాశాఖ మాత్యులు లోకేష్ గారి యొక్క ఉద్దేశం. విద్యారంగంలో అనేక మార్పులు, అనేక సంస్కరణలు తీసుకొస్తున్నటువంటి వ్యక్తి మన లోకేష్ గారు. మీరు చూస్తే ప్రతి క్లాస్లో కూడా టీచర్స్ ఉండాలని చెప్పి దాదాపు పదహారు వేల మంది డిఎస్సిలో మొన్నే సెలక్షన్ జరగడం జరిగింది ఉపాధ్యాయుల్ని. అదే విధంగా అనేక మంది ఉపాధ్యాయులకి ప్రమోషన్స్ కూడా ఇవ్వడం జరిగింది. ఈ పూర్తి ప్రక్రియలో ఎక్కడా కూడా రాజకీయ నాయకులు కానీ లేదా బ్రోకర్స్ కానీ ఎటువంటి వారి ప్రభావం లేకుండా, లేకపోతే డబ్బులు తీసుకుని వేరే వేసారని చెప్పేసి కానీ ఎటువంటి అభియోగం లేకుండా ఇంతమందిని మన ప్రభుత్వం జాయిన్ చేశారు. అదే అదే కాదు, మన మౌ మౌలిక వసతికి సంబంధించింది కానివ్వండి, అలాగే పేరెంట్స్, టీచర్, స్టూడెంట్స్ మధ్యన ఇంటరాక్షన్ కూడా బాగా పెరగాలి. ఈ విద్య అభ్యసించే క్రమంలో మీరు పూర్తిగా నిమగ్నమై ఉండాలని చెప్పేసి అనేక సంస్కరణలు కూడా తీసుకొస్తున్నారు. ఉదాహరణకి ఈ పీటీఎం ఒకటి. అంతేకాదు, ఈ ఈ పాఠశాలలో చదువుకున్న పూర్వ విద్యార్థులు కూడా వారిని కూడా ఈ సంస్థ పురోగతిలో వారిని కూడా ఇన్వాల్వ్ చేయాలని చెప్పి పాఠశాల పండగ అని చెప్పేసి ఒక కార్యక్రమం కూడా చేపట్టారు. పూర్వ విద్యార్థులంతా వచ్చి ఇక్కడ టీచర్స్తో కానీ స్టూడెంట్స్తో కానీ ఇంటరాక్ట్ అయ్యి వారి వంతు సహకారం కూడా ఇందాక హెచ్ఎం గారు చెప్పారు. ఇక్కడ వాటర్ ప్లాంట్ కానివ్వండి, అలాగే ఫ్లడ్ లైట్స్ కానివ్వండి, ఇవన్నీ కూడా మౌలిక వసతులు. చాలా మంది డోనర్స్ గతంలో ఇక్కడ చదువుకున్న వారు వారు కూడా ప్రోత్సాహ వారి ప్రోత్సాహంతో చాలా కార్యక్రమాలు చేపడుతున్నారు. సో ఇవన్నీ కూడా ఒకసారి మీరంతా గమనించవలసిందిగా కోరుతూ, అదేవిధంగా ముఖ్యంగా ఈవేళ ఇక్కడ పిల్లలు ఉన్నారు, చాలా బోర్ కొడుతున్నట్టుంది. బోర్ కొడుతున్నామా మీకు స్పీచ్లు? కానీ మీరు మాత్రం ముందుగా ఈ కార్యక్రమంలో ఇక్కడ పర్ఫామ్ చేసిన వారు ముఖ్యంగా ముందు హిందీలో తిత్లీ అనే ఒక పాట పాడారు, తర్వాత ఒక స్కిట్ చేశారు. అంటే గవర్నమెంట్ స్కూలే మేలు ప్రైవేట్ స్కూల్ కన్నా అని చెప్పేసి ఒక స్కిట్ కూడా చేశారు. తర్వాత ఈ ఉగ్రవాదంపై ఒక మంచి పాట చేశారు. అలాగే హిందీ ఇంగ్లీష్లో స్పీచ్లు ఇచ్చారు. సో ముందుగా విద్యార్థులందరికీ కూడా మీ శుభాకాంక్షలు తెలుపుతూ, అయితే మీలో నేను గమనించింది ఏంటంటే ఇటు ఆడపిల్లల్లో కానీ మగపిల్లల్లో కానీ మీలో చాలా ఎనర్జీ ఉంది. ఎనర్జీ ఉంది కదా, కానీ మీ టీచర్స్ మాత్రం మిమ్మల్ని తప్పట్లు మాత్రం కొట్టనిస్తున్నారు, అరనవ్వట్లేదు మిమ్మల్ని. అవునా? ఒకసారి అడుగుదాం. అయితే అయితే నేను ముందు ఆడపిల్లలు చూద్దాం. నేను పది లెక్క పెడతా. ఈ పది లెక్క పెట్టేలోపు మీరు ఎంత కావాలంటే అంత అరిచేయచ్చు, సరేనా? Okay, start. Six seven, stop. Okay, very good. మరి మగ పిల్లలు అరుస్తారా? అందుకని గట్టిగా అరవండి. Okay, start. Okay, stop. Very good. మొత్తం ఎనర్జీ బయటకు వచ్చిందా ఇంకా అరగలరా? అదే మన కోరుకొండ హై స్కూల్కి చేయకూడదు మనం, సరేనా? ప్రైవేట్ స్కూల్ బెటరా, మన స్కూల్ బెటరా? ఓకే, కోరుకొండ హై స్కూల్ కి, కోరుకొండ హై స్కూల్ కి, కోరుకొండ హై స్కూల్ కి. ఓకే, thank you అమ్మా, thank you.